వర్షాల ప్రభావంతో మార్కెట్లో కూరగాయలు అమాంతం రేట్లు పెరిగాయి. ఏ కూరగాయలను ముట్టుకున్నా కూడా రేట్లు అయితే విపరీతంగా పెరిగాయి. దీంతో కొనుగోలుదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. టమాటా, పచ్చిమిర్చి, బెండ, వివిధ రకాల కూరగాయలు చాలా రేట్లు పెరిగాయి. దాంతోపాటు ఇక్కడ Potlakaya కూడా విపరీతంగా రేట్లు పెరిగింది. అంటే మామూలు సమయాల్లో మాత్రం నార్మల్గా ఉండే రేట్లు ఇప్పుడు మాత్రం అమాంతంగా 200 నుంచి 250 రూపాయల పైచిలుకు ధర పడుతుంది. అసలు ఈ రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి, కారణం ఏంటో ఇక్కడ అమ్మే ఒక వ్యాపారానికి తెలుసుకుందాం. చెప్పండి సార్, రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి ఈ Potlakaya రేట్లు?
ప్రతిసారి ఎప్పుడైనా కానీ వచ్చేది ఇంతే వస్తుంది స్టాక్. కానీ ఇప్పుడు కొనుక్కుపోయేవారు ఎక్కువగా ఉంటారు కాబట్టి పండుగ సీజన్ కాబట్టి కంపల్సరీ వినాయక చవితి కంపల్సరీ వాడతారు ఇది. కాబట్టి కొనేవాళ్ళు ఎక్కువ, వచ్చేది మాత్రం తక్కువ ఉంటుంది. అక్కడ ఆసాంలో పెంచేసరికి మేము కూడా యథావిధిగా పెంచడం జరుగుతుంది. మామూలు విషయంలో అయితే మామూలు రోజులు అయితే కొనేవారు తక్కువగా ఉంటారు, దీన్ని ఎవరు ఎక్కువ తీసుకోరు. కాబట్టి అప్పుడు 50-60 రూపాయలు ఉంటుంది. ఈ 2 రోజుల్లో మాత్రమే ఎక్కువగా ఉంటుంది. కంపల్సరీ వినాయక చవితికి కంపల్సరీ దీన్ని నైవేద్యంగా పెడతారు. కాబట్టి ఈ 2 రోజుల్లో రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అంటే మామూలు సమయంలో అంటే ఈ Potlakaya rate ఎలా ఉంటుంది, ఇప్పుడు ఎలా ఉంది రేటు?
మామూలు సమయంలో అయితే 50 నుండి 60 రూపాయలు ఉంటుంది. ఇప్పుడైతే మాత్రం కిలోకు 200 రూపాయలు ఆ రేంజ్లో ఉంటుంది. 160, 200 రూపాయల దాకా పెడుతున్నారు.
అంటే ఇప్పుడు ఈ 200 పైచిలకు ధర పలుకుతుంది కదా, ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఈ Potlakaya rate ఇట్లా?
ఈరోజు రేపు 2 రోజులు మాత్రమే. రేపు అయిపోయింది అంటే కథ మేము మళ్ళీ యథావిధిగా మళ్ళీ 50 రూపాయలు 60 రూపాయల కిలో వచ్చేస్తుంది. మళ్ళీ దాని తర్వాత ఎవరు కూడా అడుగు కూడా అడగడు. ఎప్పటికీ రెగ్యులర్ తీసుకుపోయే వాళ్ళు వాళ్ళు మాత్రమే తీసుకొని వెళ్తారు. ఇక మిగతా వాళ్ళు ఎవరు కూడా దీన్ని పట్టించుకోరు.
అంటే వినాయక చవితికి ఎందుకోసం ఈ పొట్లకాయని యూజ్ చేస్తుంటారు?
వినాయకునికి ప్రీతిపాత్రమైన దీన్ని అంటారు. కాబట్టి నాకు కంపల్సరీ వినాయకుని నైవేద్యంగా ప్రతి ఒక్కరు కూడా నైవేద్యంగా పెడతారు. కాబట్టి కొనుక్కుపోయేవారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆసాంలో రేట్ ఎక్కువ పెంచేయడం వల్ల మేము కూడా ఆటోమేటిక్గా పెంచడం జరుగుతుంది. మాకు వచ్చేసి మాకే 150 రూపాయల కిలో పడుతుంది. ఆసాంలో అప్పుడు 30 రూపాయలు 40 రూపాయలు కిలో అమ్మేవాళ్ళు, ఇప్పుడు 150 రూపాయలు కిలో అమ్ముతున్నారు వాళ్ళే. పెంచేసరికి మాకు గదే మళ్ళీ 10-20 రూపాయల తేడాతోటి మేము అమ్మేయడం జరుగుతుంది.
ఈ రేట్లు ఈరోజు అయితే మొన్న దాదాపు 50 రూపాయలు కిలో ఉన్నది, ఈ రోజు 50 రూపాయలకు అర్ధ పావు కిలో అడుగుతున్నారు. కిలో నుంచి పావు kilo double rate, triple rate అయిపోయింది 2 రోజులు. ఈ వినాయక చవితి ముందు దాదాపు ఇట్లే ఉంటుందని చెప్తున్నారు, ఎవరు తక్కువ చేయట్లేదు.
అంటే అంతకుముందు మీరు పొట్లకాయలు కొనేవారా?
కొనేవారు, రెగ్యులర్ తీసుకునేవారు.
అప్పుడు ఎట్లుండే రేటు?
అప్పుడు 50 రూపాయలు కిలో అమ్మేవారు, ఇప్పుడు పావు కిలో 50 రూపాయలు అంటున్నారు. 200 నాలుగింతలు పెంచారు రేట్లు.
అంటే వినాయక చవితి వల్లనే
వినాయక చవితికి బీరకాయలు, పొట్లకాయలు దాదాపు అందరు వాడతారు కాబట్టి రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
ఇక్కడ మనం కూరగాయల మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ ఒక అమ్మ కూడా ఇక్కడ పొట్లకాయలు అమ్ముతుంది, విక్రయిస్తుంది. అసలు అది రేట్లు ఎలా ఉన్నాయో అమ్మని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మ.
250 రూపాయలు మాకు ఇస్తారు సారు. బతిలాడంగా బతిలాడంగా 200 వేసిర్రు. పావు కిలో 70-80 అమ్ముతాను. వాళ్ళు అడిగితే 60 రూపాయలు పావు కిలో ఇస్తాను.
అంటే అంతకుముందు నార్మల్ టైంలో రేట్లు ఇలా ఉండేవి, ఇప్పుడు ఎందుకు రేట్లు ఇంత పెరిగినాయి?
అప్పుడు 40 ఉండే, పావు కిలో 20 వేసినాం. ఇప్పుడు వినాయక చవితి కాబట్టి అందరు కొంటారు కాబట్టి రేట్లు ఎక్కువ పెంచారు. వాళ్ళు పెంచారు, మేము పెంచలే, అంతే సంగతి.
అంటే ఇప్పుడు మార్కెట్కు పొట్లకాయలు అనేటివి బాగానే వస్తున్నాయా, మామూలుగానే వస్తున్నాయా?
మామూలుగా వస్తానే సారు, మామూలుగా వస్తేనే ఈ ధరలు పెట్టారు. మామూలుగా వస్తేనే, బాగా వస్తే తక్కువ రేటు. ఇక కోతులు చేయబట్టి అవి ఆడో గంప ఈడో గంప వస్తుంది కాబట్టి ఎక్కువ రేటు పెంచారు, అంతే విషయం.
ఇప్పుడు పొట్లకాయలు కొనుక్కోపోవడానికి కూడా అంటే పబ్లిక్ బాగానే మంది వస్తురా?
బాగానే మంది వస్తారు, బాగానే మంది వస్తారు.
సో చూసారు కదా, అంటే ఈ వినాయక చవితి నేపథ్యంలో ఈ పొట్లకాయలకు డిమాండ్ బాగా పెరిగిందని చెప్పవచ్చు. అంటే ఈ 2 రోజులు మాత్రమే పొట్లకాయకు రేటు ఉంటుంది. వినాయక చవితి నేపథ్యంలో వినాయకునికి ఇష్టమైన ఈ పొట్లకాయ కావడంతో అటు నైవేద్యం సమర్పిస్తారు కాబట్టి రేట్లు మాత్రం అమాంతంగా పెరిగాయని వీళ్ళు చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.